CMR Shravanam sale up to 61% off.
మహానుభావుడు ధర్మరాజు ఏదో ఆలోచన చేస్తుంటే వాళ్ళ పురోహితుడు పక్కకు వచ్చి ధౌమ్యుడు మంచి మాటలు నాలుగు చెప్తాడు, అవే ఉపదేశం. ఇలాంటి కోణాలతో మీరు మహాభారతం దగ్గర కూర్చుంటే ఏ దేశానికైనా, ఏ కాలానికైనా, ఏ మానవుడికైనా పనికొచ్చే అద్భుతమైన అంశాలు కొల్లలుగా మహాభారతంలో లభిస్తాయి. ఒక్క మహాభారతాన్ని ఆధారం చేసుకుని అనేక రకాల కోర్సులు తీసుకురావచ్చండి. మహాభారతం ఆధారంగా మనీ మేనేజ్మెంట్, లైఫ్ మేనేజ్మెంటు, అదేవిధంగా కంపెనీ మేనేజ్మెంట్ ఇలాంటి పాఠాలు చాలా తయారు చేయొచ్చు. పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ మీద చాలా తీసుకురావచ్చు. ఒకటేమిటి, పిల్లల్ని తీర్చిదిద్దడం మీద తీసుకురావచ్చు. పైగా మనం కూడా విద్యా సంస్థ సభా ప్రాంగణంలో కూర్చొని చెప్తున్నాం, అన్ని విద్యలకి ఆటపట్టైన మహావిద్య మహాభారతాన్ని చెప్పుకుంటున్నాం. దీన్ని ఆధారం చేసుకుని ఎన్నో అంశములు చెప్పవచ్చు. అయితే అన్ని అంశాలు 7 రోజుల్లో చెప్పలేమని కూడా చెప్పవచ్చు. 7 రోజుల్లో చెప్పగలమండి ఇది 1,00,000 శ్లోకాల మహాగ్రంథాన్ని. అయితే ఆఖ్యానాన్ని ఆ మాత్రం నమస్కారం చేసుకుంటూ ఉపాఖ్యానం, ఉపదేశం ఈ రెండు మాత్రమే తీసుకుంటున్నాం. ఉపాఖ్యానానికి మంచి గాథ అని పేరు పెట్టాం, ఉపదేశానికి మంచి బోధ అని పేరు పెట్టాం. గాథలు బోధలు అందుకోసమే. అయితే ఇవి విని మంచి ధర్మాలు నేర్చుకుని జీవితంలో అమలుపరచడం కోసం చెప్తున్నామంటే నీతి పాఠాలు విన్నట్టుంటుంది, అది అవసరమే. కానీ మనకి ప్రయోజనం రెండు రకాలు. ఇవి వినాలి, గుర్తుపెట్టుకోవాలి, పాటించాలి, వాటి సత్ఫలితాలు పొందాలి, ఇది ఒక ప్రయోజనం. రెండవది, వినడంతోనే సత్ప్రయోజనం రావాలి. దీని శ్రవణ మాత్రం చేతనే మహాఫలాన్ని ఇచ్చేది, దీని మహిమ అంటారు. ఉపాఖ్యానాలకు ఉన్న శక్తి ఏమిటంటే శ్రద్ధగా దీక్షగా కానీ మనం వింటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితం చెప్తాడు. అది భారతంలోనే చెప్పారు, మనం ఎక్కడి నుంచో తీసుకురాక్కర్లేదు. మహాభారతంలోనే ఇది వింటే దీనికి ఇది ఫలితం, ఇది వింటే దీనికి ఇది ఫలితం అని చెప్పారు. ఎందుకంటే ఈ ఉపాఖ్యానాలు మహాభారతంలో ఎక్కడి నుంచి తీసుకున్నారు అది కూడా తెలియాలి కదా. ఉపాఖ్యానాలు ఎక్కడి నుంచి తీసుకున్నారు? ఉపాఖ్యానాలు ప్రధానంగా పూర్వ చరిత్ర నుంచి, వేదము నుంచి తీసుకున్నారు. రెండు సోర్సెస్ వాటికి. పూర్వ చరిత్ర అంటే అర్థం ఏంటంటే పాండవుల కంటే పూర్వం జరిగిన చరిత్ర, వాళ్ళకి పూర్వం ఎప్పుడో జరిగిన చరిత్ర. అది గతంలో అంటే త్రేతాయుగంలోనో ద్వాపర యుగంలోనో అని కాదు, ఇదివరకు యుగాల్లో కూడా అత్యంత ప్రాచీన కాలంలో జరిగిన వృత్తాంతాలు కూడా చెప్పబడుతున్నాయి. రెండు, వేదములో అనేక రకాలైన చిన్న చిన్న వృత్తాంతాలు ఉన్నాయండి, వాటిని కూడా ఉపాఖ్యానాలు చెప్పారు. దీనికి ఉపదేశాలు అంటారా? వేదాల్లోనూ ధర్మశాస్త్రాల్లోనూ వేదాంత శాస్త్రంలోనూ చెప్పినటువంటి రకరకాల వాక్యాలని ఉపదేశాల రూపంలో చిన్న చిన్న ఉదాహరణలతో, ఉపమానాలతో, అందమైన శ్లోకాలతో అందిస్తారు ఉపదేశాలు. అలాంటి వింటూ ఉంటే ఆనందం కలుగుతాయి. ధర్మానికి ఒక లక్షణం ఉందిట. ధర్మం ఆచరిస్తే తప్పకుండా సత్ఫలితాన్ని ఇస్తుంది. ధర్మం వింటూ ఉంటే మనస్సుకు శాంతినిస్తుంది, మనస్సుకు శుద్ధతనిస్తుంది. అది గొప్ప విశేషం.
అందుకే యుద్ధమంతా అయిన తర్వాత పట్టాభిషిక్తుడైన ధర్మరాజుకి ఏదో అందరూ చెప్పారు కనుక పట్టాభిషిక్తుడైన కానీ మనశ్శాంతి లేదు ఆయనకి. అప్పుడు మనశ్శాంతి కలిగించడం కోసం కృష్ణ పరమాత్మ చేసిన పని, భీష్ముడి వద్దకు తీసుకువెళ్ళి ధర్మాలు చెప్తాడు విని ఈయన దగ్గర నుంచి అని ధర్మరాజుకు ఆదేశించాడు. ఎందుకు అంటే అప్పుడు భీష్ముడికి ధర్మాలు తెలియవా అండి? అప్పటికే ధర్మరాజుకు కూడా 90 ఏళ్ళు సుమారు వయస్సు. అప్పుడు కూర్చుని ధర్మాలు వినడం ప్రారంభించాడు. మరి ఎంతకాలం ఏం వెలగబెట్టాడు అంటే మొదటి నుంచి ధర్మంతోనే ఆయన ఉన్నాడు. ధర్మంతో ఉన్నవాడికి ధర్మం గురించి వినాలన్న ఆసక్తి పుడుతుంది, అది కూడా ఉంటుంది. కనుక ధర్మం విని తర్వాత ఆచరిస్తున్నామని కాదు, ధర్మం ఆచరిస్తున్నా వింటాం. మాకు తెలిసిన ఇదివరకు విన్నాం అనలేదు ధర్మరాజు, ఒక్క మాట అనలేదని భీష్ముడి దగ్గర. ఇన్ని భీష్ముడు చెప్తున్నా అప్పుడు కొత్తగా వింటున్నట్టు విన్నాడే కానీ ఇదివరకు విన్నానులేండి నొక్కడు అనలేదు ఇక్కడ. అంటే ధర్మం పాటిస్తున్నా వినాల్సిందే, వినడం కూడా ఒక గొప్ప విశేషమే అన్నాడు ఇక్కడ. వినడం వల్ల చిత్తం శుద్ధమవుతుంది, చిత్తం శాంతిని పొందుతుంది, రెండు. ఎందుకంటే జీవుడికి అనేక జన్మల కర్మ మాలిన్యాలు, పాప మాలిన్యాలు పట్టి పీడిస్తుంటాయి. ఎన్ని కబుర్లు చెప్పినా ఎన్ని చేసినా మనం తరించలేకపోవడానికి కారణం ఆ గజ్జన్మల నుంచి పట్టి పీడిస్తున్నటువంటి ఆ కర్మల ప్రాబల్యం ఉంది. వాటిని తొలగించగలిగే శక్తి ఈ మహామహిమాన్వితమైన ఉపాఖ్యానాలకి, మంచి మాటలకి ఉంటాయి. కనుక ధర్మం గురించి కథారూపంగానైనా బోధ రూపంగానైనా చెప్తూ ఉంటే ఈ పాప మాలిన్యం తొలగిపోతుంది. గంగలో స్నానం చేస్తే ఎలా పాపాలు పోతాయి అంటారో, ఈ కథాగంగలో స్నానం చేసినా అదే జరుగుతుంది. చిత్తశుద్ధి ఏర్పడుతుంది, ముందు అది జరుగుతుంది, తర్వాత మీరు పాటిస్తారు పాటించరు తర్వాత విషయం. చిత్తశుద్ధి జరిగాక పాటించే బుద్ధి కూడా పుడుతుంది. అందుకే పెద్దవాళ్ళందరికీ కథలు వినాలని అదేం ఉత్సాహమో, శ్రవణోత్సాహం అది ఇక్కడ. అది శౌనకాది మహర్షులందరూ సూత పౌరాణిక దగ్గర మఠం వేసుకుని ప్రతి యజ్ఞంలో కూడా కథలు విన్నారంటే యజ్ఞం చేయడం ఎంత అవసరమో కథాయజ్ఞంలో పాల్గొనడం అంత అవసరమని వాళ్ళు తెలియజేశారు. ఆ మాటకొస్తే మహాభారతం కూడా సూత పౌరాణికు చెప్పినట్టే రచించారు ఇక్కడ. అటువంటి భవ్యమైనటువంటి మహాభారతంలో అనేక గాథలు ఉన్నాయి, అనేకానేక ఉపదేశాలు ఉన్నాయి. అందులో కొన్ని మాత్రమే మనం ఎంపిక చేసుకుని ఈ 7 రోజుల్లో భగవంతుడు మనకు నిర్ణయించిన ఈ సమయాన్ని సద్వినియోగపరుచుకుందాం. అయితే ఇవి విని ఇవి మాత్రమే అనుకోవద్దు, ఈ మాత్రమేనా తెలుసుకుందాం అనుకుందాం. ఎందుకంటే ఇంకా చాలా ఉన్నది, ఇంకా తెలుసుకోవాలని కుతూహలం కలిగినా చాలు, తదనంతరం అధ్యయనం చేసి తెలుసుకోవచ్చు ఇక్కడ. అయితే ఈ కథల్ని ఎలా ఏ కోణంలో చూడాలి అని చెప్పడం కోసమే ప్రవచనం. తెలిసిన కథలే అనిపించవచ్చు, కానీ తెలిసిన కథలే మళ్ళీ తెలుసుకోవాలి. ఇక్కడ తిన్న అన్నమే తిన్నట్లుగా అన్నారు విశ్వనాథ్ గారు.
తినుచున్న అన్నమే తినుచున్న తిన్నాళ్ళు తన రుచి బ్రతుకులు తనవిగాన అన్నారు కదా. అందుకే మనం వింటూ ఉండాలి, విన్నది వింటూ ఉండాలి. చేసిన స్నానం మళ్ళీ చేయట్లే, నిన్న చేస్తే ఇవాళ చేయట్లే, శుద్ధత కోసం ఎప్పుడు వింటూ ఉండాలి. ఎప్పటికప్పుడు ధర్మం హెచ్చరిక మనకు కావాలండి. ఎందుకంటే మనపై ప్రపంచ ప్రభావం ఎక్కువ ఉంటుంది, ధర్మ ప్రభావం తక్కువ ఉంటుంది. కాసేపు ధర్మం వింటాం, ఎక్కువసేపు ప్రపంచంతో ఉంటాం, అవునా లేదా? ఒకవేళ పొరపాటు ప్రవచనం విన్నామనుకోండి, ఏడాదికోసారి ఒక వారం రోజులు, ఇంకా చెప్పడు 7 పూటలు, మిగిలినంతా ప్రపంచంతోనే కదా. ఆ 7 పూటలు కూడా రోజులు కొంత సమయమే, మిగిలిన ప్రపంచమే కదా. కనుక ఇటువైపు ధర్మం విన్న మనస్సులో ప్రపంచం వచ్చి పడుతుంటుంది, లోపలికి తోసేస్తుంటుంది, మిగలదు. అందుకే మాటి మాటికి వింటూ ఉండాల్సిందే. అలా వినడానికి సముచితమైనటువంటి వృత్తాంతాలు ఎలాంటివి ఎంచుకున్నామంటే, వినడం వల్ల ఒక యజ్ఞం చేసిన ఫలితాన్ని ఇచ్చే గాథలే ఇక్కడ ఎంచుకుంటున్నాం. అలాంటి బోధలే ఎంచుకోవడం జరుగుతుంది ఇక్కడ. అలాంటివి ఎంచుకుని కొన్ని చెప్పుకుంటున్నాం. చిత్రం ఏంటంటే మహాభారతం ఒక పెద్ద గ్రంథము అని మనం అంటాం. అనేక పెద్ద గ్రంథాలను పుట్టించిన గ్రంథము అని కూడా చెప్పాలి ఇక్కడ. ఒక్క మహాభారతంలో ఎన్ని పెద్ద గ్రంథాలు ఉన్నాయి? కాసింత ఆలోచన వేస్తేనే భగవద్గీత చాలదా అండి? ఒక్క భగవద్గీత మీద ప్రపంచంలో అనేక భాషల్లో అనేక భాష్యాలు వచ్చాయి, వస్తూనే ఉన్నాయి, ఇంకా వస్తాయి. అంత గొప్ప గ్రంథం మహాభారతం నుంచి పుట్టింది. అలాగే యక్ష ప్రశ్నలు, నహుష ప్రశ్న, ఇలాంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్తో నాలెడ్జ్, జ్ఞానం ఇస్తారండి. అదొక ప్రక్రియ ఇందులో ఉన్నది. అలాగే విదురనీతి, విదురనీతి అంటే మానవుడికి కావలసిన అన్ని విధాలైన నీతులు చెప్తుంది ఇక్కడ. అదొక గ్రంథం ఉన్నది. ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఎన్ని రాజనీతులు ఉన్నాయో మహాభారతంలో. రాజనీతులు అని ఎవడైనా రీసెర్చ్ చేస్తే కావాల్సిన సబ్జెక్ట్ ఉంది. మొదటి నుండి చివరి వరకు వెతుక్కుంటూ వెళ్ళాలి, ఒకటని కాదు ఇక్కడ. అలా రాజనీతి, రాజనీతి అంటే పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ అది. అలాగే మానవ జీవితంలో ఏ సమస్యని ఎలా ట్యాకిల్ చేయాలి, దాని మీద అనేక విషయాలు ఉంటాయి. ఇలా రకరకాల ఉపదేశాలు, ఉపాఖ్యానాలు చాలా చాలా చెప్పారు. అలాంటి వాటిల్లో కొన్ని అద్భుతమైన ఉపాఖ్యానాలు తెలుసుకునే ప్రయత్నం మనం చేస్తున్నాం ఇక్కడ. విశేషించి ముందు ఆఖ్యానంలో చెప్పబడుతున్న యుధిష్ఠిరుణ్ణి, అదేవిధంగా అర్జునుడు, అంటే యుధిష్ఠిరుడి తర్వాత భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, పంచపాండవులు, వాళ్ళ పేర్లు చెప్పితే తరించిపోతారంట మనం ఇక్కడ. అందుకే మహాభారతం విరాట పర్వం చెప్తే వర్షం పడుతుందంటారు. విరాట పర్వం కాదు, మహాభారతం ఏ పర్వం చెప్పినా వర్షం పడడం మాకు అనుభవం. చెప్పడానికి వస్తూ ఉంటేనే పడింది, ఏం చేస్తాను చెప్పండి. ఇక్కడ దానికి శక్తి ఉంటుంది. ధర్మో వివర్ధతి యుధిష్ఠిర కీర్తనేన, పాపం ప్రణశ్యతి వృకోదర కీర్తనేన, శత్రుర్వినశ్యతి ధనంజయ కీర్తనేన, మాద్రీసుతౌ కథయతా నభవంతి రోగాః అని ప్రసిద్ధి చెందిన ఒక శ్లోకం ఉన్నది.
యుధిష్ఠిరుని కీర్తన చేత, అంటే యుధిష్ఠిరుడు అంటే ఎవరండి? ధర్మరాజు. ఆయన అసలు పేరు ఆయనే మర్చిపోయేటంత మంచి పేరు ధర్మరాజుని వచ్చింది ఆయనకి. అసలు పేరు యుధిష్ఠిరుడు. ఆయన ధర్మము ఎందున్న నిష్ఠ చేత ఆయనకు సహజంగా అదొక నామం అయిపోయింది. ఆయన గురించి విన్నా, ఆయన గురించి అన్నా, అనుకున్న ధర్మ ప్రవృత్తి వల్ల పెరుగుతుంది. ఇది మొదటిది. రెండవది, పాపం ప్రణశ్యతి వృకోదర కీర్తనేనా. వృకోదరుడు అంటే భీమసేనుడు. భీమసేనుని కీర్తించడం చేత పాపములు నశిస్తాయి. ఇక శత్రుర్ వినశ్యతి ధనంజయ కీర్తనేన. ఆయన పేరు ధనంజయుడు అంటే అర్జునుడు. అర్జునుడు అంటేనే విజయుడు. ఆయన పేరు, పేరులోనే విజయం ఉంది ఆయనకి. ఆ విజయం అనే విజయుడు అనే పేరు కూడా బిరుదనామం, ఆ లక్షణం చేత వచ్చింది ఆయన ఆ పేరు. అందుకే ఆయన్ని స్మరిస్తే శత్రునాశనం జరుగుతుంది. మాద్రీసుతవు, మాద్రీసుతులు అంటే నకుల సహదేవుడు, వారి ఇరువురిని కీర్తిస్తే నభవంతి రోగాహ, రోగములు కలుగవు అన్నారు. ఇది ఖచ్చితమైన సత్యం అండి. అందుకే మహాభారతం ధార్తరాష్ట్ర పాండవుల కథ మాత్రమే కాకుండా దానిని ఒక పద్ధతిగా చదివితే సత్ఫలితాలు కూడా మన జీవితంలో కనబడుతున్నాయి. గ్రహదోషాలను తొలగించగలిగేటటువంటి ప్రభావం చూపించే శక్తి మహాభారతానికి ఉన్నది. అన్ని విధాల అంత గొప్పగా ఉండేటట్టు రచించాడు మహానుభావుడు వ్యాసదేవుడు. ఇందులో మరొక రహస్యం ఏంటంటే, యుధిష్ఠిరుని కీర్తిస్తే ధర్మం వృద్ధి చెందుతుంది ఎందుకన్నాడంటే ధర్మదేవతే ఆయనగా అవతరించాడు. పాపం పోతుంది భీమసేనుడి వల్ల అంటే పాపుల్ని శిక్షించి పుణ్యాత్ముని సద్గతికి పంపించే యముడి యొక్క అంశయే మహానుభావుడు భీమసేనుడు. అంటే యముడు అని అన్నాను అనుకోవద్దు, కాల నియామక శక్తి ఆయన వాయుదేవుడు, ఆయన వల్ల జరుగుతుంది. ఎగరగొడతాడు ఆయన, అందుకే పాపాలను ఎగరగొడుతున్నాడు. అలాగే ధనంజయుడు శత్రునాశనం చేస్తున్నాడు. మాద్రీసుతవు కథయత, వాళ్ళిద్దరు అశ్విని దేవతలు. అశ్విని దేవతల అంశాలు ప్రధానంగా నకుల సహదేవులు. ఈ కారణం చేత వారి వలన రోగాలు పోతాయని చెప్పడం ఇది విశేషం. అంటే వారి దేవతాంశాలు కూడా.